తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభించిన పులివర్తి నాని. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సౌకర్యార్థం రామచంద్రపురం మండల కేంద్రంలో చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని బుధవారం ఉదయం పార్టీ కార్యాలయాన్ని పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. రామచంద్రపురం మండలం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించి కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండల అధ్యక్షుడు తిరుమల రెడ్డి మాట్లాడుతూ మండలంలోని ప్రజల సౌకర్యార్థం ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. ఈ రోజు నుండి ప్రజలకు ఏ కష్టం వచ్చినా కార్యాలయానికి వచ్చి తెలుపుకోవచ్చని అన్నారు. ఈ సందర్భంగా మండలానికి వచ్చిన పులివర్తి నానికి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికి దుస్సాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జనార్దన్ చౌదరి, చిన్నబాబు, ఢిల్లీనాథ్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
దేవతానుగ్రహ ప్రాప్తి ఆయోజితస్యాజితం భగవదేవ
ఆడ కూర్చున్నా.
సర్వేశ్వరాజితం శ్రీమన్నారాయణ గోవింద.
వెనక్కి వచ్చి తీసుకో, వెనక్కి వచ్చి తీసుకో. వెనక్కి వెనక్కి చిన్న.